Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి tomato chutney. Tomato chutney ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అన్నం, చపాతీ, ఇడ్లీ, దోశలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటాలని మిక్సీ పట్టే పని లేకుండా, రోట్లో వేసుకొని దంచే పని లేకుండా చాలా సులువుగా టమాటా పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దీనిని ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్స్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ tomato pachadi రెడీ చేసుకోవడానికి ఒక 5-6 పెద్ద సైజులో ఉండే టమాటాలను తీసుకున్నానండి. ఇవి 300 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ఒక టమాటాలో 2 భాగాలుగా కట్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉండే ఈ పార్ట్ని తీసేయండి. తీసుకున్న అన్ని టమాటాలను కూడా ఇదే విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అందులో వేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకున్న అన్ని టమాటాలని ఇదే విధంగా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత ఈ టమాటాల పైన కొంచెం ఉప్పు చల్లుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని చల్లుకోండి. ఇలా ఉప్పు చల్లిన తర్వాత ఒకసారి మామూలుగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక సైడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత రెండో వైపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. రెండు వైపులా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. రెండో వైపు కూడా ఈ విధంగా ఉడికిన తర్వాత మరలా వీటిని ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత పైన tomato తోలు ఉంటుంది కదండి, ఆ తోలు భాగంని తీసేయాలి. ఇలా పట్కార్తో తీసేయండి. టమాటాలు ఉడికిన తర్వాత దానిపైన ఉండే తోలు ఈజీగా వస్తుందండి. ఇలా రెండు వైపులా కూడా tomato సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, తోలు భాగం తీసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మరలా ఇలా టర్న్ చేసుకోండి. టమాటాలను ఇలా ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన ఇంకొక పొయ్యిని వెలిగించుకొని దానిపైన పుల్కా మేకర్ పెట్టుకొని దానిపైన శుభ్రపరచుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ 8 నుండి 10 వరకు తీసుకున్నానండి. టమాటాలు ఎన్ని తీసుకున్నారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పుల్కా మేకర్ పైన పెట్టి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని వేసుకోవడం ద్వారా tomato chutney చాలా బాగుంటుందండి.
ఒక సైడు ఈ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని రెండో వైపు టర్న్ చేసుకోండి. అన్ని సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవడం ద్వారా పచ్చిమిర్చి అన్ని సైడ్లు కూడా ఇలా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఈ పచ్చిమిర్చి పైనే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పచ్చిమిర్చి పైన వేసి ఈ వెల్లుల్లి సాఫ్ట్గా ఇంతవరకు కొద్దిసేపు ఇలాగే ఉంచి కాల్చుకోవాలి. ఇంకొక పక్కన టమాటాలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటో ఈ విధంగా ఉడికిన తర్వాత మ్యాషర్ తోటి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మ్యాషర్తో మ్యాష్ చేసుకున్న తర్వాత ఇంకొక పక్కన మనం పచ్చిమిర్చి వెల్లుల్లిని కూడా ఈ విధంగా కాల్చుకొని ఇప్పుడు వీటిని ఈ టమాటాలలో వేసుకొని మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా కాల్చుకోవడం ద్వారా సాఫ్ట్గా అవుతాయి, పచ్చివాసన లేకుండా పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కాల్చి వేసి tomato chutney చేసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఎండు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉన్నట్లయితే ఎండు కారం వేసుకునే పని ఉండదండి. ఇక్కడ నాకు కారం కొంచెం తక్కువగా అనిపించింది, అందుకే ఎండు కారం పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా యాడ్ చేశాను. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి. మ్యాషర్తోనైతేనే మెత్తగా నలుగుతాయి కాబట్టి మ్యాషర్తో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని అన్నిటినీ మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ chutney ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని tomato chutney అయితే రెడీ అయిపోయింది. ఇది ట్రెండింగ్ టమాటా పచ్చడి, వైరల్ tomato పచ్చడి అని కూడా అనొచ్చండి. ఇప్పుడు ఎక్కువగా యూట్యూబ్లో వైరల్ అవుతున్న పచ్చడి కాబట్టి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడిని ఎవరైనా కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మిక్సీలో వేసి అలాగే రోల్లో వేసుకునే పని లేకుండా చాలా ఈజీగా ఈ tomato chutney ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. దీని రుచి చూసిన తర్వాత ఇక ఏ కూరలు కూడా ముట్టరు, అంత కమ్మగా ఉంటుంది. పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిని కాల్చి వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్తో chutney అయితే అద్రిపోయిందండి. మీకు రైస్తో కలిపి చూపిస్తాను. కొంచెం రైస్ని ప్లేట్లోకి వేసుకొని ఈ chutney వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి.
నోటికి పుల్లపుల్లగా, కారం కారంగా, ఉల్లిపాయ ఫ్లేవర్తో, కొత్తిమీర ఫ్లేవర్తో ఎంత బాగుంటుందో మాటలలో చెప్పలేను. మీరు రెడీ చేసుకోండి. మీకు ఈ tomato chutney ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.